శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్ల వారి విరచితం. సూచెటి ఎరుకే పోయెను, సూచెటి ఎరుకే పోయెను, తోచెటి మనమికను లేదు తొందర ఏలా, వాచాలత్వము ఉడుగుము సూచేదిక ఏమి లేదు సోద్యమేదన్నా. సూచెటి ఎరుక శూన్యమాయన్నా, భ్రాంతుల ఎరుకాయో పలు శూన్యమైపోవా, భ్రాంతుల ఎరుకాయో పలు శూన్యమైపోవా, బాగుగా ఇది అని భావించి చెప్పుటకు తాను ఎచ్చట నిలువలేదుర తప్పకను గురుకీలు దెలసిన, తాను ఎచ్చట నిలవలేదుర తప్పకను గురుకీలు దెలసిన, తాను పోయిన ఆవల జాడను తాను ఎట్టుల చెప్పునన్నా సోద్యమేదన్నా. సూచెటి ఎరుక శూన్యమాయన్నా.
జై గురుదేవ.